Medak జిల్లా చిన్నశంకరంపేటలో రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉదయం 7 గంటలకు ప్రారంభమయ్యాయి. చిన్నశంకరంపేట గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థులు ఎన్ఆర్ఐ చంద్రశేఖర్, దుర్గపతి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పోలింగ్ కేంద్రాలను మెదక్ జిల్లా అదనపు ఎస్పీ మహేందర్ పరిశీలించారు. జిల్లాలో 142 గ్రామ పంచాయతీలు, 1034 వార్డు సభ్యులకు ఎన్నికలు జరుగుతున్నట్లు తెలిపారు. సమస్యాత్మక కేంద్రాల వద్ద ప్రత్యేక భద్రతా ఏర్పాటు చేశామని, ప్రజలు నిర్భయంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని ఆయన కోరారు. మొబైల్ ఫోన్లకు అనుమతి లేకపోవడంతో ఓటర్లు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వృద్ధులు, వికలాంగుల కోసం ట్రై సైకిళ్లు ఏర్పాటు చేశారు. పోలింగ్ కేంద్రాల వద్ద మొబైల్ ఫోన్లు భద్రపరిచే కౌంటర్లు ఏర్పాటు చేయాలని ఓటర్లు కోరుతున్నారు.
దగ్గర దూరం ఉండదు. ఈరోజు మెదక్ జిల్లాలో 142 గ్రామ పంచాయతీలకు 1034 వార్డు మెంబర్స్కు ఈరోజు రెండవ సెకండ్ ఫేజ్లో ఓటింగ్ జరుగుతుంది. ఉదయం 7 గంటలకు స్టార్ట్ అయింది. ప్రస్తుతం నేను శంకరంపేట 6 మండల కేంద్రంలో ఉన్నాను. ఇక్కడ అన్ని వార్డులప్పుడు కూడా పోలింగ్ స్టార్ట్ అయింది. చాలామంది ఓటర్స్ ఉత్సాహంతో ఓటింగ్ వేయడానికి వస్తున్నారు. చాలామంది వయోవృద్ధులు పొద్దున్నే చాలామంది వస్తున్నారు. వీటికి మా జిల్లా పోలీసు యంత్రాంగము, అట్లాగే మన డిస్టిక్ ఎలక్షన్ అధికారి ఆధ్వర్యంలో లైన్ డిపార్ట్మెంట్ వచ్చి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ శంకరంపేట 6 క్రిటికల్ పోలీస్ ఉంది కాబట్టి ఇక్కడ స్ట్రైకింగ్ ఫోర్స్, స్పెషల్ ఫోర్స్, అట్లాగే బందోబస్తు ఏర్పాటు జరిగింది. అలాగే జిల్లాలోని 8 మండలాల లోపల కూడా అంతటా కూడా ప్రశాంతంగా మార్నింగ్ 7 o'clockకే ఓటింగ్ స్టార్ట్ అయింది. ప్రతి ఓటర్లు అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ముఖ్యంగా గ్రామ పంచాయతీలు వార్డు మెంబర్స్ ఎక్కువగా గ్రామానికి ఇంపార్టెంట్ కాబట్టి అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. దీనికి మా జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. క్యూఆర్టీ టీమ్స్, తర్వాత striking force, special striking force కూడా ఏర్పాటు జరిగింది. జిల్లాలో సెకండ్ ఫేజ్లో 34 సెన్సిటివ్ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మార్నింగ్ 7 నుంచి 1 o'clock వరకు ఈ బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది, పోలింగ్ బందోబస్తు. ఆ తర్వాత 2 గంటల నుంచి కౌంటింగ్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. కౌంటింగ్ అయిపోయిన తర్వాత కూడా.